మార్కాపురం నియోజకవర్గం పరిధిలోని పొదిలి, కొనకనమిట్ల మండలాలకు కాంగ్రెస్ పార్టీ నూతన అధ్యక్షులను ఎంపిక చేసింది. 2019 నుంచి పొదిలి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా పనిచేస్తున్న షేక్ నసిరుద్దీన్ను తిరిగి పొదిలి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నియమిస్తూ జిల్లా అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డి నియామక పత్రాన్ని అందజేశారు. అదేవిధంగా గత స్థానిక సంస్థ ఎన్నికల్లో కొనకనమిట్ల జెడ్పీటీసీ సభ్యులుగా పోటీ చేసిన ధర్నాసి సుబ్బారావుకు కొనకనమిట్ల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నియమిస్తూ జిల్లా అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డి నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పొదిలి, కొనకనమిట్ల మండలాల అధ్యక్షులు షేక్ నసరుద్దీన్, ధర్నాసి సుబ్బారావులు పొదిలి టైమ్స్తో మాట్లాడుతూ తమకు పదవి లభించడం పట్ల పిసిసి అధ్యక్షులు షర్మిల, జిల్లా అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డి, నియోజకవర్గ సమన్వయకర్త సయ్యద్ జావీద్ అన్వర్లకు కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని తెలిపారు.
పొదిలి మండల ప్రజలకి నమస్కారము. నాకు గత 2019 నుంచి కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్ష పదవి ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరలా నా సిన్సియారిటీ మెచ్చుకొని మరలా అదే అవకాశం కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షుడికి నాకు ఇచ్చినందుకు షర్మిలా గారికి, ఈదా సుధాకర్ రెడ్డి జిల్లా అధ్యక్షుడు ఈదా సుధాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం కల్పించిన మార్కాపురం లాయర్ జావీద్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి శాయశక్తుల ప్రయత్నం చేస్తానని, నా చేతనంత వరకు పార్టీకి బలోపేతం చేస్తానని అందరికీ నమస్కారం తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు ధర్నా సుబ్బారావు. నేను కొనకనమిట్ల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నియమించారు నన్ను. ఈదా సుధాకర్ రెడ్డి గారు, షర్మిలమ్మ గారు పార్టీ బలోపేతం చేస్తానని, కృషి చేస్తానని.